నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, తప్పకుండా సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ అంటే నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు మీ పర్సన్కి ఎలా ఎలాంటి రిలేషన్ ఉండబోతుంది, మీకు అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది అనేటువంటిది చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి, ఓకేనా అండి? అనుకున్నారు కదా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇక వీడియోలోకి వెళ్దామండి. ఫార్టీ ఎయిట్ అవర్స్లో నెక్స్ట్ మీకు మీ పర్సన్కి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి, ఎలా ఉండబోతుంది? Three of pentacles, the star, death, the hanged man, ace of wands, ace of pentacles, the devil, the lovers, six of pentacles. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the world. మరి ఏంటి అసలు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, త్రీ త్రీ ఆఫ్ pentacles, డెత్కి, the hanged మ్యాన్కి, the devil డెవిల్కి చూద్దామండి మనం. క్లారిఫికేషన్ ఇవ్వండి universe, please universe, please angels చెప్పండి. సెవెన్ ఆఫ్ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి, త్రీ ఆఫ్ పెంటికల్స్కి, డెత్కి, the hanged మ్యాన్కి, the డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి.
ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, the moon. The మూన్కి clarification, the tower. వాయ్ బా, <laughs> ది టవర్కి క్లారిఫికేషన్. ఎంత వెతికి వెతికి తీసినా అవే వస్తున్నాయి. టెంపరెన్స్ క్లారిఫికేషన్ లేదా ఇంకా the emperor. Three of పెంటికల్స్కి clarification. Okay అండి. ఓకే, డెత్కి క్లారిఫికేషన్. ఓకే, the hanging మ్యాన్కి clarification. Okay, the డెవిల్కి clarification. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, మనము రీడింగ్లోకి వెళ్దాము. మొత్తము the world. మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. ఎవరి వర్షన్లో వాళ్ళు ఉండబోతున్నారు. లేదనంటే మనకి రీడింగ్లో డెత్ కార్డ్ వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, డెవిల్ వచ్చింది, టవర్ వచ్చింది, చాలా వచ్చాయండి. ఈ ఈ ఎవరి వర్షన్లో వాళ్ళు ఉండడం నుంచి రిమూవ్ అయ్యి మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. అదండి అసలు. ఇక చూడండి, మనం సాడ్ నుంచి గుడ్డుకు పోదాము. అయినా స్టార్టింగ్ కార్డే మనకి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కాబట్టి మీరు ఇలా కట్టి పడేసినట్లు మీ ఇద్దరు ఆలోచనలు, ఎవరి ఆలోచనలు వాళ్ళకి, ఎవరి బోధలు ఎవరి బాధలు వాళ్ళకి, ఇద్దరికీ అవే ఉంటాయి. అంటే ఇలాంటి బందీఖానాలాగా మీరు బందీ అయిపోయినటువంటి ఆలోచనలతోటి కట్టి పడేసినట్లు ఏం చేయకుండా, ఏది సమయానికి తిండి నిద్ర ఏవి లేకుండా ఒకటే ఆలోచనలు ఓవర్ థింకింగ్ చేస్తూ గతంలో జరిగినటువంటి దాని గురించి ఒకటే ఆలోచిస్తూ ఆలోచిస్తూ సతమతమవుతూ, ఇక చూడండి మానసికంగా చాలా కుంగిపోయినటువంటి ఆలోచనలు చేస్తూ మీరు అమావాస్యలో ఎలా ఉంటే ఎనర్జీస్ అలా వస్తాయండి. పాజిటివ్లో ఉంటే పాజిటివ్లో వస్తాయి. అమావాస్య ఉంది, నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అని అంటున్నాను. ఈరోజు రేపు ఉంది కదా అమావాస్య ఎనర్జీస్. అలా అండి. ఇగో మీకు ఏవో గొడవలు అయితే జరగబోతున్నాయి అండి. ఈ గొడవల వల్ల మీరు లోపల ఎటు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్ నుంచి బయటపడతారు. బయటికి మాత్రము ఏదో లోపల ఎంతో బాధ పెట్టుకొని మీరు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్, ఎవరికి చెప్పుకోలేని బాధలు, మీ మధ్యలో మీకు జరిగినటువంటి గొడవల వల్ల మీరు ఎవరికి చెప్పుకోలేక లోపల కట్టిపడేసినటువంటి ఆలోచనలతోటి మానసిక అశాంతితోటి జరిగిన గొడవలను ఆలోచించి ఎటు బ్యాలెన్స్ చేయలేక ఉండేటువంటి సిచ్యువేషన్ నుంచి మీరు గంభీరంగా హుందాతనంగా బయటికి మాత్రము మంచిగా కనిపిస్తారండి. ఇంకా ఏంటంటే అసలు ఇది చూడండి, మీరు దేని గురించి అంటే మీదేదో మీ రిలేషన్ గురించా లేకుంటే ఫైనాన్షియల్ గురించా పబ్లిక్ ఇష్యూ అయితే అయ్యిందండి. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోయి ఉంటే, ఏదైనా ఆస్తి తగాదాలు అలా ఉంటే వాటి నుంచి, అంటే కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా నీవెంత అంటే నువ్వెంత ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రతి మూమెంట్ నువ్వు ఒకరికొకరు గమనించే దాని నుంచి బయటపడతారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఎందుకంటే మన దాంట్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇంకా మనకి ఏది టవర్ కార్డు, డెవిల్ కార్డు చెప్పుకున్నాం కదా, ఇవన్నీ వచ్చాయి. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ నుంచి మీరు గుడ్కి వస్తారు అనేటువంటి ఆశ, అట్లాంటి సిచ్యువేషన్ నుంచి మీరు ఒక స్టార్ లెవెల్కి ఉండబోతున్నారు. ఇప్పుడు మనకి ఏది డెత్ కార్డు ఎందుకు వచ్చిందని అంటే మీరు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో, ఎవరిని ఎలా బ్యాలెన్స్ చేయలేని సిచ్యువేషన్లో లోపల సతమతం అవుతూ ఉన్నారు కదా, అలాంటి సిచ్యువేషన్ నుంచి మీకు డెత్ అయితే అంటే అది ఎండ్ అయిపోతుంది అన్నట్లు. మళ్ళీ రీబర్త్ ఏంటి అని అంటే ఇగో మీరు తారుమారైనటువంటి లైఫ్ గురించి ఆలోచించి ఓవర్గా థింకింగ్ చేసి అనంతి ఇష్యూస్ కానీ, లోపల బాధ కానీ, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో తారుమారైన లైఫ్ గురించి తలకిందులుగా ఆలోచిస్తున్నటువంటి లైఫ్ నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇక చూడండి ఏస్ ఆఫ్ కప్స్, మీరైతే బిజినెస్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, మీ రిలేషన్ పరంగా మీకు గ్రోతింగ్ ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. మీరు ఒక బ్రైట్ లైఫ్ కూడా చూడబోతున్నారు అనేటువంటిది, ఫార్టీ ఎయిట్ అవర్స్లో మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది. మీకు ఎవరికి బ్లాక్ మ్యాజిక్ అయితే జరగబోతుంది. ఈ బ్లాక్ మ్యాజిక్ వల్ల మీరు ఎవరినైనా గురువులను కానీ, లేకుంటే టెంపుల్కి కానీ, లేకుంటే ఏదైనా ఒకటి దాని నుంచి రిమూవ్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ మీరు తీసుకోవాలి కంపల్సరీ. మీకు మీరు ఈ బ్లాక్ మ్యా మనకు డెత్ కార్డ్ వచ్చింది కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా, అంటే ఈ బ్లాక్ మ్యాజిక్ నుంచి కూడా ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు రిమూవ్ అవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేస్తారేమో అనేటువంటి ఆలోచన ఉంటే మీరు ఒక గురువు దగ్గరకా లేకుంటే టెంపుల్కా వెళ్ళి దర్శనం చేసుకుంటే తప్పకుండా పరిష్కారం మీకు ఉండబోతుంది. ఎలాంటి పరిష్కారం అయితే మీ మధ్యలో ఉండేటువంటి అన్యోన్యత మీకు వస్తుంది. ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటారు వాళ్ళు. మీరు ప్రేమ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా, మీకు బిజినెస్ పరంగా కానీ మీరు చేసిన దానికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది. The lovers మంచిగా ఉంటుందండి. దీని నుంచి మీరు డెత్ కార్డ్ వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీరు న్యూగా స్టార్ట్ అవ్వబోతున్నారు. ఇక చూడండి, మీరు రెండు విషయాల గురించి చాలా బాధపడుతూ ఉన్నారు కదా, అలాంటి విషయాల నుంచి మీకు రావాల్సినటువంటి పర్సన్ కానీ, బిజినెస్ కానీ, ఫైనాన్షియల్గా కానీ మీకు వాళ్ళు రాబోతున్నారు అనేటువంటిది ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. మీరు ఒక బ్రైట్ లైఫ్లో ఉండబోతున్నారు. మీ ఫైనాన్షియల్ గ్రోతింగ్ కూడా ఉండబోతుంది మీ మధ్యలో. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది. అంటే సాడ్ అంతా ఇక నుంచి మీకు జెట్ ఏది డెత్ అయిపోతుంది. మీరు స్ట్రెంగ్త్ అవుతారు. మీకు రావాల్సినటువంటి మనీ కూడా ఉంటుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు ఇలా ఉండబోతుంది. ఎవరికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. మీదా కాదా అని అంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ మీరు కంపల్సరీ రీడింగ్ తీసుకోవచ్చండి. Thank you so much. Please universe, angels, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ మా వ్యూవర్స్కి ఎలా ఉంటుందో చెప్పండి. ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే తప్పకుండా పర్సనల్ రీడింగ్ తీసుకోండి. లేదంటే కనెక్ట్ అయిన కాడికి తీసుకొని వదిలేయండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి మీకు. Trust, bottom of the deck వచ్చేసి ట్రస్ట్, సక్సెస్ రాబోతుందంటండి మీకు. నెక్స్ట్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో పర్ఫెక్ట్ టైమింగ్, సక్సెస్ రాబోతుంది. ఓకే అండి, కంగ్రాలేషన్స్. అబండెన్స్ కూడా మీకు రాబోతుంది. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. సరే, మనకి ఏంజల్స్ పాజిటివ్ సజెషన్స్, గైడెన్స్ ఇచ్చాయి కదా, మనం ఇంకా ఎందుకు ఇంకా వేరే ఆకర్షించుకోవడము? అది ఎలా ఉన్నా పాజిటివ్ ఆలోచనలతోటైతే ఉండాలి. అమావాస్య ఎనర్జీస్లో తప్పకుండా పాజిటివ్ ఉంటే పాజిటివ్ రెట్టింపు అవుతుంది. నెగిటివ్ ఆలోచనలతోటి ఉంటే నెగిటివ్ రెట్టింపు అవుతుంది. మీరు ఆలోచనలను చెక్ చేసుకొని పాజిటివ్కి మారండి. కాస్త ధ్యానం చేయండి. లేదంటే టెంపుల్కా, చర్చికా, ఏ రిలీజియన్ వాళ్ళు వాళ్ళు అక్కడికి వెళ్ళి ప్రశాంతతగా ఆలోచించండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.